ఆయన నిమిత్తము కనిపెట్టుకొని వారందరూ ధన్యులు. ఈ అనుభవాల్లో దావీదు నడుస్తూ ఉన్నాడు గనక ఆయన యొక్క ధన్యతల గురించి బహు వివరముగా వివరించడానికి వీలైంది. అటువంటి కృపను మనము ఈ దినములలో మనం పొందుకోవాలి. అటువంటి కృపను ఈ దినము మనము మన యొక్క జీవితంలో అనుసరించడానికి ఇష్టపడాలి. మొదటిది ఏం చేయాలి? ఆశ్రయించాలి. రెండోది ఏం చేయాలి? యెహోవానే తమ యొక్క దేవుడిగా మార్చుకోవాలి. అదే సమయంలో మనం ఆయనను స్వాస్థ్యముగా చేసుకోవాలి. తర్వాత ఆయన యొక్క మందిరంలోనికి మనం వెళ్ళి నిత్యం ఆయనను స్తుతించువారిగా మార్చి ఆయన వలన మనము బలం పొందుకోవాలి. మరి ఆయన యందు నమ్మికను ఉంచాలి. ఆయన పూర్ణ హృదయముతో ఆయన నీతి న్యాయములను మనము వెదుకువారిగా కనపడాలి. మరి ఈ స్థలంలో చెప్పుచున్నాడు, ఆయన నిమిత్తము కనిపెట్టు వారందరూ ధన్యులు. మనం ఈ లోకంలో ఎన్నో విషయాల కొరకు కనిపెట్టుచూ ఉన్నాం, ఎన్నో విషయాలు ప్రతిఫలాలు ఆశించి మనం ప్రయాసపడుచూ ఉన్నాం. అయితే దావీదు చెప్పుచూ ఉన్నాడు, ఆయన కొరకు నేను కనిపెట్టుకుని ఉన్నాను గనక నేను ధన్యుడను, ఆయనను నేను ఆరాధించున్నాను గనక నేను ధన్యుడను, ఆయనను నా దేవుడిగా మార్చుకుని ఉన్నాను గనక నేను ధన్యుడను, ఆయనను నా స్వాస్థ్యముగా చేసుకుని ఉన్నాను గనక నేను ధన్యుడను, ఆయనను నేను ఆశ్రయించున్నాను గనక నేను ధన్యుడను, ఆయన యందు నమ్మిక ఉంచున్నాను గనక నేను ధన్యుడను.